హాయ్ ఫ్రెండ్స్, మన యాంకర్ సుమా గారి కొడుకు కొడుకుది మోగ్లీ గ్లింప్స్ అయితే వచ్చేసింది. ఎప్పటి నుంచో ఇది ఆపుతూ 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 అంటే బా దీని సీజీ వర్క్స్ కానీ గ్లిమ్స్ కానీ అంటే విఎఫ్ఎక్స్ కానీ ఇవన్నీ చూసుకుంటూ చూసుకుంటూ ఇప్పటికైతే గ్లిమ్స్ దింపారు మనకి. ఈ గ్లిమ్స్ కూడా అంటే ఫుల్ విఎఫ్ఎక్స్తో ఉన్నట్టు కనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే నాకు మన సోషల్ మీడియాలో వాళ్ళు చేసిన పోస్టులు కానీ అన్నీ చూస్తే ఏంటంటే ఒక మూవీ అలాగా అడవిలో వెళ్తున్నట్టే కనిపిస్తుంది. ఎందుకంటే మొత్తం సెట్స్ అన్నీ మనకు అడవిలో సెట్స్ లాగా కనిపించాయి. అండ్ ఇందులో మెయిన్ మనకి ఇంపార్టెంట్ ఏంటంటే మన న్యాచురల్ స్టార్ నాని గారు గ్లిమ్స్కి వాయిస్ ఓవర్ ఇచ్చారు. ఇంకా ఆయన గురించి మనం చెప్పక్కర్లేదు, ఆయన వాయిస్లో ఉన్న బేస్ కానీ ఏదైనా. ఇంకా ఇంకా అలా చూ మాట్లాడదాం. ఫస్ట్ అయితే గ్లిమ్స్ చూసేద్దాం ఎలా ఉందో, తర్వాత మిగతాదంతా మాట్లాడదాం. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ,
ఒక చిన్న ప్రేమ కథ చెప్తా.
మొన్న మిరాయి కూడా People Media Factory from the director of Colour Photo.
రెండు వేల ఇరవై ఐదు టెక్నాలజీ ఇంకా పూర్తిగా డెవలప్ అవ్వని రోజులు.
Nani గారి వాయిస్ సూపర్.
అడవిలోకి వెళ్తే కనీసం ఫోన్ సిగ్నల్స్ కూడా వచ్చేవి కావు.
Harsha okay
అలాంటి టైంలో ఒకడు ముప్పై మందిని తిండి నిద్ర లేకుండా పరిగెత్తిచ్చాడు.
ఓకే
గ్యాంగ్స్టరో స్మగ్లరో కాదు, పాతికేళ్ళు కూడా నిండని ఓ ప్రేమికుడు.
పోలీసా, silent love story, Kalabhairava. Okay music Kalabhairava, అందుకే వీటి కోసం ఇంత టైం తీసుకున్నట్టున్నారు. బాగుంది.
మన సిటీలో ఎలా బతకాలో మనకు తెలిసిన దాంట్లో యాభై శాతం కూడా వాడికి తెలియదు. కానీ అడవిలో ఎలా బతకాలో మనకన్నా యాభై రెట్లు ఎక్కువ తెలుసు.
నానిగారి వాయిస్ ఓవర్ మాత్రం చాలా బాగుంది.
ఎందుకు పరిగెత్తించాడనిగా మీ అనుమానం? మరి తన బంగారు ప్రేమ కథలో వేలు పెడితే కుట్టడా కొట్టడా?
రేయ్ Mowgli,
Mowgli
share Khan వచ్చేస్తున్నాడు రా, రెడీగా ఉండు.
directed by Sandeep Raj. Mowgli బాగుంది, గుడ్. ఒక లవ్ స్టోరీ అని మనకు అర్థమవుతుంది ఇందులో.
Mowgli twenty twenty five people media factory. ఇందులో చూసాక మనకి ఏమర్థమవుతుందంటే మొత్తం సినిమా అంతా అడవిలోనే. అంటే అడవిలో ఒక ఉండే పర్సన్కి ఏటీఎం తెలుసు, మనకేం తెలియదు ఈ జనరేషన్లో. అంటే మనకి ఈ సిటీలో ఎలా తెలుసో ఆ హీరోకి తెలియదు అక్కడ. అండ్ అడవిలో అక్కడ ఎలా చేయాలో మనకు తెలియదని ఇక్కడ చెప్తుంది నాని. అండ్ ఇందులో పోలీస్కి హీరోకి చిన్న గొడవ ఉంటుంది. అంటే చిన్నదంటే పెద్దదే. అందులో మెయిన్ ఏంటంటే మధ్యలో హీరోయిన్. నాకు తెలిసి పోలీస్ విలన్కి కూడా హీరోయిన్ కావాలని చూపించారు క్లియర్గా. అందులో హీరో ఇప్పుడు ఎలా కాపాడుకుంటాడు తన్ని, ఇదంతా ఎలా ఉండబోతుంది అనేసి ఈ గ్లిమ్స్లో తెలుస్తుంది క్లియర్గా. అండ్ ఇంకా చెప్పాలంటే ఓకే, ఓవరాల్గా అయితే గుడ్, బాగానే ఉంది. కానీ దీన్ని విఎఫ్ఎక్స్ చాలా బాగుంది. అంటే న్యాచురల్గా అడవిలో చేసినట్టు అలాగే ఉంది. ఇంకా కొంచెం గ్లిమ్స్ కాబట్టి ఓకే, ఇంకా కొన్ని షార్ట్స్ యాడ్ చేస్తే బాగుండు అలా అనిపించింది. అండ్ మన మ్యూజిక్ డైరెక్టర్ కాలభైరవ గారు చాలా బాగా ఇచ్చారు మ్యూజిక్, నిజంగా బాగుంది. అంటే ఇయర్ ఫోన్స్ నుంచి అలాగా ఇలా మెల్లగా ఇటు నుంచి ఇటు వస్తుంటుంటే కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సీన్స్ బాగున్నాయి అనిపించింది. అలాగే ఇంకా ఇంకేమున్నాయి, అంతే. వెళ్ళి మనం దీన్ని ఫుల్ ట్రైలర్లో కలుద్దాం. అప్పటి వరకు నా ఛానల్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. అప్పటి వరకు ఉంటాను, బాయ్.